సక్సెస్ గ్రాండ్ సక్సెస్ ఏంట్రా సక్సెస్ ఏమైందిరా ఒక పెద్ద సింగర్ నోడించాను రా జనాలు చప్పట్లు గోల్డ్ కప్పులు ఆటోగ్రాఫ్లు ఫోటోగ్రాఫ్లు అబ్బో అసలు ఎస్పి బాలు కన్నా గొప్ప సింగర్ అవుతానని చెప్పి పొగిడారు రా ఎస్పి బాలు తర్వాత నేను అన్నంత రేంజ్ లో సూపర్ కలమా బాలు కల్లో గెలవడం కాదురా రియల్ లైఫ్ లో గెలవాలిరా అరే మీ బెస్ట్ విషయస్ మా గురువు గారు బాలుగారి ఆశీస్సులుంటే ఎర్రగా తీసేస్తా ఇంతకీ కళ్ళ నువ్వు ఓడించింది జయస్దాస్ నా నారాయణ అసలు సంగీతం స్పెల్లింగ్ కూడా తెలియని అతను నా కళ్ళలోకి సంగీత విద్వాంసుడి గెటప్ వచ్చాడు ఎవర్రా ఎవరి పేరు చెప్తే నాకు సుర్రమని కాలుతుందో ఎవరిని చూస్తే నా కోపం పట్టాలు తప్పుతుందో ఎవరి గొంతు వింటే నా చెవులు కేవరు ఏడుస్తాయో అయినరా ఆ ఎదురింటి టాల్ మ్యాన్ కెప్టెన్ రా మాతా అన్నపూర్ణేశ్వరి కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి అఖ్రా బ్రహ్మాండీశ్వరి జై హై నన్నా దేవుణ్ణ సారు పూజలో ఉన్నారు సౌండ్ తగ్గించమని చెప్పు బాబు పూజ సౌండ్ ఆపండి అది పూజ రిక్షా బండ్లో పాలకోవామినట్టు రైల్వే స్టేషన్ లో మామిడి తాండ్రా అమ్ముతున్నట్టు వచ్చే శబ్దాన్ని పూజ అనరు దాన్ని సౌండ్ పొల్యూషన్ అంటారయ్యా సరథి నేను వస్తున్నానని చెప్పు మా సార్ వస్తున్నారు ఎవరిని గ్రేట్ సింగర్ ని చూసా మా వాడు ఫ్యూచర్ బాలు బాల ఫుడ్ బాబు రోజుకి పొద్దుంత ముఖ్యం ఆశకి హద్దు అంత ముఖ్యం మీలాంటి పిల్ల బుడన్కా బ్యాచులర్స్ ఏ రోజుకి ఏ నాటికి ఏది సాధించలేరు కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో జనరేషన్ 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 ఆ జనరేషన్ లో ఉన్నవి అసలు మీ జనరేషన్ లో లేనివి సాధన కృషి పట్టుదల అవి ఉండబట్టే ఎస్పి బాలు గానగద్ధరువుడయ్యాడు అనుకున్నది సాధించగలిగాడు కానీ మీ జనరేషన్ నిద్ర లేవగానే స్నానం చేయకుండా కింద చిరిగిపోయిన ప్యాంటు పైన నలిగిపోయిన చొక్కా వేసుకునే మోటార్ బైక్ మీద ఊరంతా బరాదూరుగా తిరగడం సాయంత్రం అవగానే ఐ మీన్ ఈవినింగ్ అమ్మాయిల్ని పబ్బుకు తీసుకెళ్లడం పబ్బులో తైతక్కి బొద్దెక్కి దాకా నిద్ర లేవకపోవడం అదొక ఫ్యాషన్ దాని పేరు లైఫ్ స్టైల్ చిచి ఫాల్ట్ మీ జనరేషన్ లోనే ఉంది పాత మతక చొక్కా డైలాగులు చెప్పద్దు క్యాప్టెన్ నేను నేను అదే చెప్తున్నాను జనరేషన్ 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 అసలు ప్రాబ్లం అంతా మీ జనరేషన్ లో ఉంది ఎక్కువ అరే మేము మనసుకు నచ్చిన పనులు చేస్తే మేము చెడ్డ వాళ్ళమా మా సొంత నిర్ణయాలు తీసుకుంటే దారి తప్పిన వాళ్ళమా అస్సలు మీ జనరేషన్కి కి ప్రేమకి పెత్తనానికి పెద్ద తేడా తెలియదు అయినా మా జనరేషన్ లో సచిన్ టెండూల్కర్ ఓ రహమాన్ ఓ కోనేరు హంపి ఓ అభినవ్ బింద్రా ఓ సానియా బిర్దా అబ్బో ఇంకా చాలా మంది మీ జనరేషన్ వాళ్ళు ముక్కి ముక్కి చేసిన పనులన్నీ మా జనరేషన్ వాళ్ళు ఈజీగా చేసుకుని మిమ్మల్ని దాట్టు వెళ్ళిపోయారు ఒక్కటి గుర్తు పెట్టుకోండి మేము పార్టీలో తిరిగిన డిస్కల్ లో ఎగిరినా మా యూత్ బాధ్యతని మర్చిపోదు కెప్టెన్ మర్చిపోదు తో నాకు కెప్టన్ అసలు మిమ్మల్ని కాలిలో ఉంచిన ఆ వేస్ట్ గ్రో ప్రెసిడెంట్ ప్రముఖం గాడు ఎక్కడ అడ్డిందుకు పెట్టావురా గుడుగు అవాయిడ్ చేస్తున్నావా అనుకున్న వాడు ఎవడైనా మిమ్మల్ని అవాయిడ్ చేస్తాడా స్వామి ఐ మీన్ మిమ్మల్ని అవాయిడ్ చేసి ఎవడైనా బతకలేడా అని ఆ వంకర బ్యాచ్ కాలిలో ఉండకూడదు మీరు ఉన్నారుగా ప్రెసిడెంట్ వాళ్ళని ఖాళీ చేయించటానికి మీరు ఉన్నారు కదా ఆని పైగా రెంట్ గా ఉంటుంది ఆ జుట్టుపూలు కూడా ఉన్నాడే వాళ్ళ మావగాడు ఓన్ ఫ్లాట్ అండి బాబుది నిన్న ఈ కాలనీకి ప్రెసిడెంట్ చేసింది ఎవరు ఎవరే సార్ ఇక్కడ రాకముందు ఏం చేసేవాడు ఏదో చిన్న చిల్లర కొట్లు గోచి పెట్టుకునే ప్లాట్ఫామ్ మీద బజ్జీలు అమ్మేవాడు మరి ఆ గోచి కూడా పెట్టుకోపోతే బాగుంది సార్ నోర్మల్ నీకు ఎన్నో సార్లు సహాయం చేశారు సే ఎస్ ఆర్ నో అప్పుడు ఎప్పుడో ఒకసారి హెల్ప్ టెస్ట్ లైఫ్ లాంగ్ దొబ్బుతారేంటి సార్ అదే తన కాదు సార్ ఇప్పుడు నన్ను ఏం చేయమంటారో తమరు సెలవు సార్ వాళ్ళు వీక్ పాయింట్ తెలుసుకో మందు కొడుతున్నప్పుడు ఎవరికి తెలియకుండా అమ్మాయిని తెచ్చుకున్నప్పుడు రెడ్ హ్యాండెడ్ గా పుట్టుకు పంచాయతీ పెట్టి ఓకే సార్ రెండు రోజులు నాకు ప్రోగ్రెస్ రిపోర్ట్ కావాలి ఏమిట్రా సౌండు మై టైల్స్ వేస్ట్ అని పనికి మాలిన పనులు మాని పనికొచ్చే పనులు చేసుకోమని మూసుకుని లోపలికి వెళ్లి పొమ్మని వార్నింగ్ ఇస్తున్నా సార్ వాడన్నది ఇంత కుయ్యి దానికి ఇంత లెక్త కదా కెప్టెన్ గారు నాకు ఫుల్ పవర్స్ ఇచ్చారు మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేయించే బాధ్యత నాది ఇక నుంచి నేను నిద్రపోయేది మా ఇంట్లో కాదురా అయ్యో పాపం ప్లాట్ఫామ్ మీద మీ గుండెల్లో అబ్బు నీ కోసం కాదు పెట్టుకున్నామణి దోశ ఏమిటి రుచి పచ్చి కూడా చప్పగా ఉంది మీరు తిన్నది దోశ కాదు అరిటాకు వేసేలోపే తొందర అర్థంగి ఫోన్ ఒక్కసారి చూడు ఫోన్ నేను చాలా చూసానండి మీరు తీసి మాట్లాడండి హలో మిత్రమా మిత్రమా చాలా రోజులైంది మాట్లాడి ఎలా ఉన్నావు ఆ షిరిడి సాయినాథుని దైవుల క్షేమంగా ఉన్నానురా మిత్రమా నీకొక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి ఫోన్ చేశాను మా అమ్మాయి శ్రావ్య రేపు ఇండియాకి వస్తుంది తను రావడం ఇదే ఫస్ట్ టైం మా అమ్మాయిని గా మాట వెనక్కి తీసుకో మా ఇంటికి వస్తుంది కాబట్టి ఇక నుంచి మా బిడ్డ షీజ్ ఇన్ సేఫ్ అండ్ ఆ ధైర్యంతోనే పంపిస్తున్నాను మిత్రమా హైదరాబాద్ లో మీ కాలనీలో నా చేతి ఇల్లు కనిపించోగా దాన్ని కాస్త క్లీన్ చేయించి పెట్టు మా అమ్మాయి అక్కడే ఉంటుంది రీసెర్చ్ కది వీలుగా బట్ అన్ కండిషన్ అమ్మాయి ఉండటం మాత్రమే అక్కడ తినటం గినటం అన్ని మన ఇంట్లోనే శ్రావ్య నా కూతురు కాదు నా ప్రాణం రా నా బంగారాన్ని వదిలి అసలు ఎప్పుడు ఉండలేదు అందుకే జాగ్రత్త అంటున్నా అమ్మా యోగక్షేమాల గురించి ఆలోచించు షీజ్ ఎన్ సేఫ్ హ్యాండ్ థట్ ఈస్ మై ప్రామిష్ అలాగే మిత్రమా చిలమని అడిగానని చెప్పు నిన్ను అడిగానని చెప్పుకుంటున్నాడు అదేదో నువ్వు అడుగు చిలమా మావాడు అలాగే ఉన్నాడు అదేంటో అల్లయ్యా అలాగే ఉన్నారు అప్పటికి ఉప్పు కారం తగ్గించే పెడతా నీ ముక్క నాకు అర్థమైంది ఇది సరసమే కదా అండి రా నువ్వు తొందరలోని గొప్ప సింగర్ అవ్వాలని సాయిబాబా గుడికెళ్ళి అర్జన్ చేయించుకొస్తున్నారు

గుడ్ న్యూస్ లంచ్ కూడా తెచ్చావా కాదు కోరస్ పాడడానికి ఆడియో కంపెనీకి వెళ్ళాను అక్కడ ఎండికి నీ గురించి చెప్పాను పాట టేప్ చేసి తీసుకురమ్మన్నారు ఆయనకి నీ వాయిస్ నచ్చితే మీ లైఫ్ సెట్ అయినట్టే సూపర్ ఈ ఛాన్స్ చాలు రా తీసేయచ్చు ఒరే ఒక మంచి లిరిక్ రాయరా సూపర్ గా ట్యూన్ చేసి పాడేస్తాను ఇదిగో దీంట్లో రికార్డ్ చేయి ఒరే బాలు నన్ను కాఫీ టే దగ్గర డ్రాప్ చేయాలరా రాజేశా బాలు వెనకాల ఒక అమ్మాయి చెప్పి ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు పొద్దున్న అమ్మాయిని వెనక వేసుకుని వెళ్తుడావు చూడమ్మా వాడితో జాగ్రత్తగా ఉండాలి ఈజ్ అ బ్యాట్ గై ఫండ్ చేసేటప్పుడు ముందు వెనక చూసి చేసుకోవాలి డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు ముందు చూసి వెళ్ళాలే సజెషన్ అడ్వైజర్ ఎక్కడ వెనక వార్మింగ్ మన కారుని వెనక నుంచి ఎవరు గుద్దినట్టున్నారు లేదు సార్ మనం ఎవరి కారునో గుద్దాం అయితే పోలీస్ టిఫిల్ మనం గుద్దిదే పోలీస్ చెప్పిన సార్ అక్కడ చూడండి ఎంతో మంది పోలీసులకు చిన్నప్పుడు పట్టాలు చెప్పిన మాస్టర్ నేను ఎంతో మంది మాస్టర్లకి ఊసలు లెక్క పెట్టించాను నేను రంజిత్ కుమార్ మై నేమ్ ఎన్కౌంటర్ ఈస్ మై రండి దా జీపే కో మాట చెప్పు అచ్చా పోనే జీపే మీ మీద చెక్కిస్తాను వెరైటీ గా ఉంటది నో నేను పోలీస్ జీప్ ఎక్కను ఐ విల్ కమ్ ఇన్ మై ఓన్ కార్ పర్సనల్ వెహికల్ లో వస్తారా ఓకే యువర్ చాయిస్ హ్మ్ ఏం సార్ మనకి బ్యాక్ టైం ఆ బాలుగడ వల్లే ఈ యాక్సిడెంట్ జరిగింది ఓ తినూరి గడ వల్ల ఈ కెప్టెన్ రవి పోలీస్ స్టేషన్ కి వెళ్ళాల్సి వస్తుందా ఓ వాడిదంతా తీరిగా విడిచిపెట్టండు అమ్మగారు ఫోన్ రామకృష్ణ మఠంలో ఉన్నానని చెప్పు యోగాసనంలో ఉన్నానని చెప్పు నేను అమెరికా నుంచి ఇప్పుడే ల్యాండ్ అయ్యాను ఎయిర్పోర్ట్ నుంచి వస్తుంటే నా క్యాప్ పాడైంది అది నా అదృష్టం ఎవరిని లెఫ్ట్ అడిగినా ఇవ్వడం లేదు అది వాళ్ళ దురదృష్టం సో ఇఫ్ యు డోంట్ మైండ్ నా మైండ్ ఎప్పుడో దెబ్బింది వాట్ ఒళ్ళంతా 1000 వాట్స్ కరెంట్ పాస్ అయినట్టుంది మీరు ఫన్నీగా మాట్లాడుతున్నారు మా అమ్మ చిన్నప్పుడు గోరుముతుల తో పాటు కామెడీ కలిపి పెట్టేది సరే మీరు ఏరేకలలే కాకతీయ కాలనీ కాకతీయ కాలనీ అది మా కాలనీ పదండి వెళ్దాం మరి నా లగేజ్ లగేజ్ మనం వెళ్తుంటే ఆటోమేటిక్ మనం కలి వస్తుందండి పదండి వెల్కమ్ టు కాకతీయ కాలనీ ఎవరింటికి వెళ్ళాలండి కెప్టెన్ రావు గారింటికి కెప్టెన్ రావు ఇంటికా ఆయన మీకు తెలుసా బాగా అమ్మా బాలు అతుక్కుని ఒక అమ్మాయి ఇప్పుడేం చేస్తాడో ఏం చూస్తాడో మనం చూడాలి